భూమి కోసం భూమి కోసం భక్తి కోసం పేద ప్రజల విముక్తి కోసం నిరంతర పోరాటం ప్రగతి కోసం ప్రజల కోసం నిత్యా విజ్ఞాన రథం నిత్యం విజ్ఞాన రథం ఆయన గళం చంద్రబాబు గారి విజయం వ్యక్తిత్వం ఎప్పుడూ కూడా తప్పనటువంటి విజయం ఒక విశేషమైనటువంటి రీతిలో ఒక మహానేతగా ఒక ప్రమాణాలు నెలకొల్పి మన ప్రగతికి ఆనందకరమైనటువంటి ప్రయాణం చేయించేటువంటి ఒక రథ సారథే మన చంద్రబాబు నాయుడు గారు మరొక్క నిమిషం నర మరి ప్రాంగణంలోకి విచ్చేశారు శ్రీ ఎస్ అబ్దుల్ నజీర్ గారు హిజ్ ఎక్సలెన్సీ గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మరికొద్ది క్షణాల్లో ఈ వేదిక మీదకి రానున్నారు లేడీస్ అండ్ జెంటల్మెన్ వి ఆల్సో టేక్ ద ప్లెజర్ ఇన్ అ ఫ్యూ మూమెంట్స్ ఫ్రమ్ నా chief minister designates Srinara chandra babu naidu along with she the prime minister of india Sri